హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? డాక్టర్ డాక్టర్ పేషెంట్ లెగిసారండి డాక్టర్ అని అని నర్స్ అనేసరికి అందరూ వస్తారు. బుజ్జమ్మ, నర్మదా, ప్రేమ, పెద్దోడు, చిన్నోడు, నడిపోడు అందరూ వస్తారు. అందరూ వచ్చి ఏవండి ఏవండి ఏంటండి మీ ఏవండి ఎలా ఉందండి మీకు? డాక్టర్ వచ్చేసరికి అందరూ ఉండేసరికి ఏంటిది పేషెంట్ చుట్టూ ఇంతమంది ఉన్నారా, ఏమనుకుంటున్నారు అసలు, అతను పేషెంట్, మీరందరూ బయటకు వెళ్ళండి, నర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ బయటికి పంపించు, ఏవండి ఏవండి అని అంటూ బుజ్జమ్మ అంటూ ఉంటుంది. ఇంకా లోప బయటకు వచ్చిన బయటకు వచ్చేసిన తర్వాత అందరూ అలా కూర్చుని పోతారు. అప్పుడు వెంటనే డాక్టర్ గారు ఈ సేఫ్, పర్వాలేదు మీరు అని చెప్పేసి అనేసరికి ఇంకేం చేయాలో కామ్గా ఉంటారు. ఈ లోపల వల్లి వల్లి వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న అందరూ కూడా కూర్చుని, చూసావా నా బతుకు ఇలా చేశారు, నేను చెప్తాను భాగ్యం, ఎటు వెళ్ళినా కూడా తప్పదు, ఏం చేస్తాం భాగ్యం, మనం ఏం చేస్తాం, మీరిద్దరూ కలిపే కదమ్మా నా జీవితాన్ని నాశనం చేశారు, వాళ్ళ చేతిలో నన్ను జుట్టిచ్చారు, ఇప్పుడు వాళ్ళిద్దరు ఏం చేస్తారో చూడు, ఏమైందమ్మా వాళ్ళ అవసరం దొరకదా మనకి, అవకాశం దొరికే వరకు ఏం చేస్తాం, అలాగే కూర్చోవాలి, అన్నయ్య గారు వచ్చే టైం అయింది, మనం ఏం మాట్లాడతాకు లేదు, అర్థమైందా, అంతే భాగ్యం అంతే భాగ్యం, నువ్వేం చెప్తే అదే కరెక్ట్ భాగ్యం అని చెప్పేసి అంటూ ఉంటాడు వల్లి వాళ్ళ నాన్న. ఏం చేయాలో తెలియక అందరూ ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈ లోపల నర్మదా వాళ్ళ నాన్న ఏం చేస్తాడు అంటే అల్లుడిని ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ చేయించాలని చూస్తాడు. ఆ డబ్బులు కూడా తను అరేంజ్ చేయకుండా నువ్వే అరేంజ్ చేసుకోమని చెప్తాడు. అతను డిగ్నిటీ కోసం ఈ అబ్బాయి వెళ్ళడం అనేది కరెక్ట్ కాదని నాకైతే అనిపించింది. ఇక్కడ ఎపిసోడ్ అయితే మటుకి వీళ్ళు వెళ్ళి పాతిక లక్షలు నడిపోడు వెళ్ళి పాతిక లక్షలు ఇచ్చి అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని వస్తాడు. కానీ ఈ పాతిక లక్షలు ఎక్కడి నుంచి తెచ్చాడు అనేది క్వశ్చన్ మార్క్. ఇది ఇలా ఉండగా కరెక్ట్గా ప్రేమకి ఎవరో లెటర్ వస్తుంది, పోస్ట్ మ్యాన్ వస్తాడు. ప్రేమ ప్రేమ అంటూ ఉంటాడు. అనేసరికి ఏమిటి అంటే తీసి చూస్తే తనకు హాల్ టికెట్ వస్తుంది, తన ఎగ్జామ్ రాయడానికి హాల్ టికెట్ వస్తుంది. కరెక్ట్గా అక్కడే కరెక్ట్గా వల్లి చూస్తూ ఉంటుంది. ఈ లోపల అనుకో అని ఇవి అనుకోకుండా ఏమైందంటే డాక్టర్ బాగానే ఉన్నారనేసరికి రామరాజుని ఇంటికి తీసుకొస్తారు. అందరూ వచ్చి రామరాజు అందరూ వస్తారు. ఈ లోపల అమూల్య పాప ఎదురింట్లోంచి అత్తారింట్లోంచి చూస్తూ ఉంటుంది. అటు చూడకండి రండి అని బ అంటూ ఉంటుంది భార్య, బుజ్జమ్మ అంటూ ఉంటుంది. ఇలా తీసుకెళ్ళి లోపలికి వెళ్ళిన తర్వాత దిష్టి తీయడానికి తీయడానికి అన్నయ్య గారు నేనే మీకు దిష్టి తీస్తానంటే పిన్ని ఆగండి అని చెప్పేసి అని నర్మద తీసుకుని అత్తయ్య మీరే చెయ్యండి అని చెప్పేస్తుంది. అని చెప్పి తీసి చేయిస్తే, చూసావమ్మా వాళ్ళు చూపుల్లో కత్తులు నిప్పుతులు నూరేస్తున్నారు, నీకేం తెలుసు అంటే ఈ ఊరుకో అమ్మడో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇలా వెళ్తూ ఉండగా అలాగా కామ్గా కూర్చుంటూ ఉంటారు. ఈ లోపల ప్రేమకి లెటర్ వచ్చిన విషయం వల్లికి తెలుస్తుంది. వల్లి చూసి ఏ ఇలా అనుకుంటూ ఉంటుంది. ఈ లోపల అమూల్య నాన్న నాన్న అనుకుంటూ చాలా బాధపడుతుంది. ఈ లోపల విశ్వక్కొచ్చి ఏంటే ఎక్కడ నుంచున్నావు నువ్వు అని ఫెళ్ళమని ఒకటి కొడతాడు. లోపలికి పద అనేసరికి అన్నగారులు అందరూ కూడా ఒక్కసారి వచ్చేస్తే ఏంటి ఏంటి అని ఆగరా అని చెప్పేసి అంటుంది అమ్మ. ఇంకేం చేయాలో తెలియక కరెక్ట్గా ఇంకేం చేయాలో తెలియక ఏం చేస్తూ కరెక్ట్గా మావయ్య వచ్చి ఏరా విశ్వక్ ఆడపిల్ల మీద చేయి వేస్తున్నావు, నీకు సిగ్గులేదురా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అనేసరికి లోపలికి వెళ్ళిపోతారు. ఈ లోపల ప్రేమకు లెటర్ వస్తుంది. ఆ లెటర్ పట్టుకున్న తర్వాత వల్లి వచ్చి ఏంటిది ఈ లెటర్ దాస్తుంది ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది వల్లి. ఏంటి చెల్లాయ్ అది నీకెందుకు? అది కాదు చెల్లాయ్, ఏదైనా అయితే నేను మంచిదాన్ని కదా, నాకు చెప్తే నేను చాలా బాగా చూసుకుంటాను అని చెప్పంటుంది. నువ్వు చేసిన నిర్వాకాలు చాలు కానీ ఏంటి అంటే నువ్వు ఏంటక్క ఏం కావాలి నీకు అనేసరికి వల్లికి నర్మద కొట్టిన దెబ్బలు గుర్తొచ్చి ఏం చేయాలో తెలియక అలా అది కాదు చెల్లాయ్ అది కాదు చెల్లి అని మాట్లాడుతూ ఉంటుంది. నువ్వేం చెప్పక్కర్లేదు కానీ లోపలికి వెళ్ళు అక్క అని చెప్పేసి అనేసి అనేసరికి ఇది ఏదో దాస్తుంది అని అనుకుంటూ లోపలికి వెళ్తారు. ఈ లోపల అందరూ ఎవరికాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటారు. అమ్మ నర్మద, మా రామరాజు అడుగుతాడు, అమ్మ నర్మద నడిపోడు ఏంటంటే ఎక్కడికో పనుందని బయటికి వెళ్ళారు మావయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది నర్మద. ఈ లోపల రానే వస్తాడు, అపాయింట్మెంట్ తీసుకుంటాడు. కానీ ఇక్కడ జరిగే ట్విస్ట్ ఏంటంటే అసలు పాతిక లక్షలు ఎక్కడి నుంచి తెచ్చాడు? ఎందుకంటే నడిపోడు దగ్గర రూపాయి కూడా ఉండదు, ఎక్కడి నుంచి తెచ్చాడు? తర్వాత అసలు జరిగిన విషయం ఏంటి, అసలు ప్రేమ లెటర్ దాచిన విషయం అన్నీ ఇంత జాగ్రత్తగా దాస్తుందని వల్లి అడుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళ కాగితాలు అవుతాయి. ఇదే కదా పిల్లి మీద ఎలక, ఎలక మీద పిల్లి, ఇదే కదండి ఎపిసోడ్ అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇదే కదా నాకు తెలిసిన ఇదే ఇదేనండి వాళ్ళ ఎపిసోడ్ అయితే ఇదే. ఇందులో అయితే ఏం లేదు, ఎలక మీద పిల్లి, పిల్లి మీద ఎలక. కానీ ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్ది, అసలు వల్లి విషయాలు బయటపడతాయా, ప్రేమ ఎగ్జామ్ రాసే లెటర్ బయటపడుతుందా, లేకపోతే నడిపోడు అపాయింట్మెంట్ బయటపడుతుందా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూడాలండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నన్ను ఇలాగే ఆదరిస్తూ ఉంటారని నేను ఆశిస్తున్నాను. Please like, share, subscribe. Thank you. Thank you.